Welcome to Pragathi news. సూర్యుడు చల్లని వెన్నెల జాబిల్లిని తలపించాడు. ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు ఇదే పరిస్థితి నెలకొంది. సైదాపురం మండలం ఒకవైపు బానుడు బగబగలు కొనసాగుతున్న వేకువజాము నుండి బారెడు పొద్దెక్కుతున్న సైదాపురం మండలంలో విచిత్ర వాతావరణంతో మంచు ఎదురు మనిషి వాహనాలను కనిపించని విధంగా మంచు తుఫానుగా కొనసాగుతుంది.
ఈ మంచు దాటికి వాహన చోదకులు లైట్లు వేసుకుని మరీ హారన్ మోగిస్తూ ముందుకు సాగుతూ తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దట్టమైన పొగమంచు కమ్మేయడంతో వాహనదారులు రాకపోకలకు అవస్థలు పడ్డారు. ఉదయం తొమ్మిది గంటల వరకు మంచు తెరలు తెలకపోవడంతో వాహనాల హెడ్లైట్ల వెలుతురులోనే రాకపోకలు సాగించారు. ప్రస్తుతం వరికోత దశలో ఉన్న నేపథ్యంలో మంచు, మేఘావృతం వంటి వాతావరణ మార్పులతో పంటకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని రైతుల్లో గుబులు నెలకొంది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.